మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున congress పార్టీ తరఫున జీవన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ల పర్వం ముగిసింది. మూడవ తారీఖున congress పార్టీ సెలబ్రేషన్ పర్వం కూడా ఉంటుంది. మూడవ తారీఖున congress పార్టీ సెలబ్రేషన్ పర్వం కూడా ఉంటుంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నామంటే, ఇంకా గట్టి చెప్పాలా, ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నామంటే, యావత్ రాష్ట్ర ప్రజానీకం గడచిన మూడు మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది.
చెప్పండి.
గడిచిన పది సంవత్సరాల బీఆర్ఎస్ kcr kcr కుటుంబ నియంత్రణ పాలనకు విసుగు చెంది అవినీతి, నియంత పాలన, కుటుంబ పాలన, రాచరిక వ్యవస్థ మాదిరిగా నడుపుతూ ప్రజాస్వామ్యాన్ని మంటగలిపిన కారణంగా ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కాజేసే కార్యం చేసి telangana అమ అమరవీరులు ఏదైతే ఆశించిందో, ఏదైతే ఆకాంక్ష ఉండిందో అది నెరవేరలా. అందుకనే శాసనసభ ఎన్నికలు తీర్పిచ్చిండు. అట్లాగే ఇప్పుడు ఈ రోజున జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా గతంలో ఎప్పుడూ రానటువంటి పెద్ద మెజారిటీతోటి జీవన్ రెడ్డి గారు congress పార్టీ ఎమ్మెల్సీగా గెలవబోతా ఉన్నారు. గతంలో ఒకసారి చెప్పిన నేను శాసనసభ ఎన్నికల ముందు ఈసారి congress పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అని అన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జిల్లాలో ఉన్న పద్నాలుగు స్థానాలలో పదమూడు స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచి ఒక ఒక సీటు congress గెలిచింది. ఈ రెండు వేల ఇరవై మూడులో ఒక సీటు టీఆర్ఎస్ గెలిచి పదమూడు స్థానాలు congress పార్టీ గెలుస్తుందని ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన. నేను చెప్పిన సందర్భంలో ఆనాడు వనపర్తిలో ఉన్న మాజీ మంత్రి, అట్లాగే మొన్నటిదాకా ఉన్నటువంటి నాగర్ కర్నూలు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు మర్రి జనార్దన్ రెడ్డి, ఆయన ఆయన చూసుకో, ఆయన గెలిస్తే చాలు అని బదులు మాట్లాడారు.
మర్రి
ఏం జరిగింది? ఏది మాట్లాడినా ఆషామాషా ఉట్టిగా దానికి ఒక బేస్ లేకుండా మాట్లాడలేదు, స్పష్టంగా అదే తీర్పు వచ్చింది.
మోరీలో పడ్డాడు.
ఈ రోజున కూడా ఈ ఒక ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్సీ గెలవడమే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎంపీ స్థానాలు కూడా పెద్ద మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది.
రెండు పార్లమెంట్
అంటే ప్రజానీకానికి ఒక విశ్వాసం, ఒక నమ్మకం. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఒక విశ్వాసం ఉన్నది. సరే, మధ్యలో ఏదో వచ్చింది పోయింది బీఆర్ఎస్ పార్టీ. ఏ రోజైనా బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసింది కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు. మరీ ముఖ్యంగా telangana రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ telangana కాంగ్రెస్ పార్టీ వస్తేనే ప్రజాస్వామ్యం పడబిల్తుంది, పేదల కష్టాలు తీరుతాయి. గతంలో kcr చెప్పినటువంటి పథకాలు ఏవి కూడా, అంటే ధనిక రాష్ట్రం అయినా కూడా ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినా కూడా చెప్పినటువంటి మాటలు, డబుల్ బెడ్రూమ్ అయినా రకరకాల విన్నా అవన్నీ మీకు అందరికీ తెలుసు. అది నిరుద్యోగ భృతి అయినా లోను మాఫీ ఏ ఒక్కరు కూడా అమలు కాల. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ వచ్చి మూడు మాసాలు అయింది. సోనియా గాంధీ గారి నాయకత్వాన ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగిందో, అంటే రాష్ట్ర ఖజానా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నా కూడా అన్నమాట నిలబెట్టుకుంటూ ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇప్పటికే ఇప్పటికే నాలుగు హామీలు, అంటే ఈ రోజున కూడా రేపు ఈ యొక్క గృహజ్యోతి కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం, అమలు చేసిన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఇవన్నీ కూడా. అట్లాగే అంటే పెద్ద ఎత్తున మూడు లక్షల యాభై వేల మూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నియోజకవర్గాన్ని ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇళ్ళ కోసం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అట్లాగే రేపు మహిళలకు సంబంధించి కూడా మీటింగ్ ఉన్నది పెద్ద ఎత్తున. అంటే మహిళా సంఘాల గురించి కూడా అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే అన్ని వర్గాల ప్రజలకు ఒక నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఈనాడు. అట్లాగే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎవరైతే ఓటేయాల్సినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ముఖ్యంగా గడిచిన పది సంవత్సరాల కాలంలో వాళ్ళతో ఊడిగం చేయించుకొని పూర్తిగా ఈ యొక్క స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి వాళ్ళ అప్పులు చేసి ఆస్తులు అమ్మి నిధులు ఖర్చు పెట్టి చేస్తే సంవత్సరాలు గడిపినా గడిచినా వాళ్ళ బిల్లులు ఇవ్వలే.
నిర్వీర్యం చేసి
అంటే పూర్తి నిరాశ చూస్తూ ఉన్నారు.
వాళ్ళు ఓట్లు వేసుకొని గెలిపించుకున్నారు తప్ప ఈ రోజులో వాళ్ళకి చేసింది లేదు, గౌరవం లేదు, పనులు చేసిన పని చేసిన వాటిని కూడా పిలిచే పరిస్థితి లేదు. అందుకనే ఈ రోజున ఎట్లయితే శాసనసభ ఎన్నికలు అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ మద్దతు ఇచ్చిండ్రో, ఈనాడు ఉన్నటువంటి ఈ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ ఎలక్టరేట్ ఏదైతే ఉన్నారో ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మన జరిగిన ఎన్నికలు వాళ్ళందరూ గతంలో వివిధ పార్టీ నుంచి గెలిచినా కూడా మన ఎన్నికలు వాళ్ళందరూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ మద్దతు పలకడం జరిగింది. సరే, వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి గెలి ప్రయత్నాలు చేసినా కూడా ఎట్లయితే డబ్బులు తీసుకుని ఓట్లు వేసినారో అవతల డబ్బులు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని బతికించిన ప్రజలు ఈ ఎన్నికల్లో కూడా జీవన్ రెడ్డి గారు పెద్ద మేరతో గెలవబోతారు. మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు అందరం కూడా ఒక్క తాటిపైన ఉన్నాం. సో కాబట్టి ఇప్పటికైనా దుర్మార్గంగా మాట్లాడేటువంటి ktr మాట్లాడుతున్నాడు, kcr మాట్లాడుతున్నాడు, హరీష్ రావు మాట్లాడుతున్నారు. మీరు అప్పుల చిప్ప నుంచి ఏమైనా మీరు ఆరు గ్యారెంటీలు మాట్లాడుతూ ఉన్నారు, అయినా కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడడానికి సిగ్గుసరం ఉండాలి, కొద్దిగా అర్థం పర్థం ఉండాలా. అంటే ప్రజలు అమాయకులు అనుకుంటా ఉన్నారు. మరొకసారి ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా తెలివి తెచ్చుకోండి చెప్తా ఉన్నారు. Thank you very much.
Audio Jungle.